Welcome back our channel Sri Lokeswari Trends. And ఈరోజు వచ్చేప్పటికి మనం ఇస్తున్న తీసుకొచ్చిన ఐటమ్ ఏంటా అనుకుంటున్నారు మీరందరూ ఎప్పటి నుంచో అడుగుతున్నటువంటి స్పెషల్ దేవరా నైటీస్ అనమాట. ఈ రోజు ఇప్పుడు తీసుకొస్తుంది రౌండ్ నెక్ దేవరా నైటీస్ తీసుకొచ్చేసాను. మనం ఇచ్చే ప్రైస్ అయితే చాలా సూపర్ గా ఉంటుంది. ఏంటా అనుకుంటున్నారా? చూడండి ఎంత పెద్ద సైజ్ ఇచ్చాను, 3XL వాళ్ళకి కూడా సరిపోతుంది. చక్కగా పాకెట్ వస్తుంది. నైటీ వచ్చేటప్పటికి మంచి రీజనబుల్ ప్రైస్ అయితే ఇస్తుంది. ఎన్ని 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ నైటీ కొరియర్ లేదు. మీకు కావాలంటే షిప్పింగ్ ఛార్జెస్ పేమెంట్ చేసుకోవాలి. 2 నైటీస్ అయితే ఫ్రీ ఇస్తున్నాను మీకు, కాబట్టి తీసేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ రెండు సెలెక్ట్ చేసుకోవడం చాలా తేలిక. మన లేడీస్లో 99% మెంబర్స్ వేసుకునేది నైటీయే. ఇది బాగుండాలనుకునే వాళ్ళు చాలా మంది. ఇది వచ్చేటప్పటికి రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. హెవీ అంటే హెవీ క్వాలిటీ వస్తుంది. ఈ క్వాలిటీ నైటీస్లో ఈ ప్రింటింగ్ కూడా డిజిటల్ ప్రింట్, కలర్ పోవడం కానీ అలా ఏముండదు. హెవీ క్వాలిటీ తీసుకొచ్చేసాను. రౌండ్ నెక్ లో అయితే ఉంటుంది. ఇందులో మన కలర్ చార్ట్ చూపించేస్తున్నాను చూడండి. మీ కలర్ చార్ట్ ఏదైతే వేస్తున్నానో అది మీకు కావాల్సింది మార్క్ అయితే చేసుకోండి. Any 2 nighties free shipping. Single nighty వచ్చేప్పటికి మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేప్పటికి ఓన్లీ 299 అండి. మనం ఎన్ని తీసుకున్నా కూడా వీటికి సాట్ అయితే మరి ఉండదు. నేను ఇచ్చే ఆఫర్బుల్ ప్రైస్ ఆఫర్బుల్ ప్రైజే. కావాల్సిన వాళ్ళు అయితే వెంటనే మార్క్ చేసుకోండి. చాలా అంటే చాలా మంచి క్వాలిటీస్ అనమాట. కలర్ చార్ట్ కానీ ఏదే కానీ సూపర్గా ఉంటుంది. బ్రాండెడ్ క్వాలిటీ నైటీస్ మనం ఎక్కువ శాతం ఇవే వేర్ చేస్తాం కాబట్టి ఇవి కూడా కొంచెం డిఫరెంట్గా క్వాలిటీ బాగుండాలని ఎక్స్పెక్ట్ చేస్తాం కాబట్టి మనం ఏది తీసుకొచ్చినా సూపర్గా అయితే తీసుకొచ్చేస్తాం. మంచి క్వాలిటీ ఐటమ్. ప్రతి ఒక్క డిజైన్ ఎక్సలెంట్ గా ఉంది. కాంట్రాస్ట్ లో అయితే వస్తుందండి. మనకి వచ్చేప్పటికి హ్యాండ్స్ కూడా చక్కగా కాంట్రాస్ట్ వస్తుంది. రౌండ్ నెక్ చాలా మంది ఇష్టపడతా అడుగుతున్నారు అనమాట. ఇదిగోండి, ఏ సింగిల్ సింగిల్ కలర్ మ్యాచింగ్స్ super గా ఉన్నాయి. చక్కగా ఒక 5-6 తీసేసుకోండి. సమ్మర్ కి నడిచేస్తుంది చక్కగా. ఈ కలర్ అయితే చాలా బాగుందండి. సూపర్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్ అనమాట. కలర్స్ అయితే మాత్రం అద్దరిపోతున్నాయి. ప్రతి ఒక్కటి ఎక్సలెంట్ గా ఉంది. కలర్ చార్ట్ కూడా వచ్చేటప్పటికి ఇదిగోండి నైటీ చూసారు ఎంత బాగుంది అసలు. డిజిటల్ ప్రింట్, ఈ ప్రింట్ కూడా పోదు. కలర్ గ్యారంటీ నైటీలు బ్రాండెడ్ది ఓన్లీ 299 రూపీస్. ఎన్ని 2 తీసుకుంటే మీ ఇంటికి వచ్చేటప్పటికి ఫ్రీగా అయితే ఇచ్చేస్తున్నాను. ఫ్రీ షిప్పింగ్ లో అయితే వచ్చేస్తుంది. ఏ నైటీ అండి, ఏ నైటీ అసలు దేనికి తీసిపోదు, అంత సూపర్గా ఉంది. ఓన్లీ 299. ఈ వీడియో మిస్ అయ్యారా మీరు చాలా మిస్ అవుతారు. ఎందుకంటే నేను ఇస్తున్న ఆఫర్బుల్ ప్రైస్ మార్కెట్లో ఇదే నైటీ 450 అమ్ముతున్నారండి. మీకు ఇస్తుంది ఓన్లీ 299. ఇంటికి వచ్చేస్తుంది. ముందు అసలు మన ఇంటికి మనకు వచ్చేస్తుంది ఐటమ్. ఎంత బాగుందండి ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇందులో 2 నైటీస్ అయితే నేను తీసుకుంటున్నాను. యాక్చువల్గా సూపర్గా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ప్రిఫర్ చేయండి. చాలా బాగా వచ్చింది. ఫ్రీ సైజ్ వచ్చింది బాగా మీకు వచ్చేటప్పటికి చాలా కంఫర్ట్ అయితే ఇస్తుంది. ఎన్ని కలర్స్ చూసినా కూడా కొత్త కొత్త వస్తానే ఉన్నాయి. అంతా మీకు చూసారా అసలు రిపీట్ అనేది రానిలేదు. అద్రిపోతుంది కలర్ చార్ట్ అయితే మాత్రం. అసలు చూసారా భలే ఉందండి కలర్ కాంట్రాస్ట్ బేరప్ చేశాడు అసలు. ఇది చూడండి అసలు ఎట్లా ఉందో డిజైన్. బాబా ఏముందండి.
ప్రతి ఒక్కటండి, ఏ దేనికదే మనకి కొత్త కలర్ చార్ట్ కావాలంటే ఈ మాత్రం ప్రిఫర్ చేసుకోండి. ఎక్కడా లేని rare colour combination sari nighties, sorry sari రోజు శారీస్ చెప్తాం కదా, అదే వచ్చేసింది. కానీ నైటీస్ కలెక్షన్ అదిరిపోయింది. కలర్ చార్ట్ సింప్లీ తీస్తున్నాను, సూపర్గా తీస్తున్నాను అనమాట. అబ్బా ఈ కలర్ భలే ఉందండి. ఇది కలర్ ఉన్న వాళ్ళు కలర్ లేని వాళ్ళు ఏం సంబంధం లేదు. చాలా సూపర్ నైటీస్ అయితే చూపించేస్తున్నాను. చక్కగా మీకు తగ్గట్టు మీకు లేని కలర్స్ కాంబినేషన్స్ ప్రిఫర్ చేసుకోండి. ఎందుకంటే ఇంత కలర్ చార్ట్ మనకు తొందరగా దొరకని కూడా దొరకదు కాబట్టి మనకు ఆప్షన్ ఎక్కువ ఉంది కాబట్టి దగ్గర వాళ్ళైతే షాప్ విజిట్ చేసేయండి, చక్కగా చూసుకోండి. ఒక 5-6 అయితే కొనేసుకుంటారు. ఆన్లైన్లో వాళ్ళైనా సరే మనం ట్రస్ట్ అండి, బ్రాండెడ్ క్వాలిటీస్ అమ్ముతాం, మంచి క్వాలిటీలు అమ్ముతాం కాబట్టి మీరు ఏ ఊరైనా ఎక్కడైనా సరే మీకు నచ్చింది ఒక 5-6 నైటీలు పిక్ చేసేసుకోండి. మీకు చక్కగా ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. ఓన్లీ 299 నైటీ మాత్రమే కాబట్టి ఒకటికి 4 కొనుక్కోండి. మనకు వచ్చే సమ్మర్ కాబట్టి మనం ఎక్కువ యూజ్ చేసే కాబట్టి యూజ్ అవుతాయి. ఓన్లీ 299. వచ్చేప్పటికి ఫుల్లీగా మార్కెట్లో ఎక్కడ చూస్తున్నా వినపడే పేరు అనమాట దేవరా నైటీస్ అంట. అసలు ఎంత బాగా అడుగుతున్నారంటే అంత బాగా అడుగుతున్నారు. ఇవేనండి అవి దేవరా నైటీస్. యాక్చువల్గా అసలు సూపర్ ఫాస్ట్గా వెళ్తున్నాయి. మనకు వచ్చేప్పటికి ఇలా రౌండ్ నెక్ వస్తుంది. దీనికి పలక నెక్ ఉంది, మన దగ్గర రౌండ్ నెక్ ఉంది. ఏదైనా మనకి సేమ్ ప్రైస్, ఏది కావాలంటే అది పిక్ చేసుకోండి. అసలు నైటీ మాత్రం క్వాలిటీ మాత్రం అదిరిపోయింది. రేయాన్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. మనకి కలర్ గ్యారంటీ నైటీ అనేది. అసలు క్లాత్ అయితే మాత్రం అదిరిపోయింది, చాలా మందంగా ఉంది, ట్రాన్స్పరెంట్ లేదు, చాలా హెవీగా వచ్చింది అనమాట. ఇందులో కలర్ చార్ట్ అయితే చూపించేస్తున్నాను. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కలా అయితే వస్తుందండి. అసలు ఎలా ఉంటుంది ఇదిగోండి, ఇట్లా మనకి ఇట్లా డిజైన్ వస్తాయి. ఏ నైటీ కా నైటీ ఇలా నెక్ కూడా ఇలా వస్తుంది అనమాట. చక్కగా ఇదిగోండి ఇట్లా డిజైనర్ వస్తాయి. ప్రతి ఒక్కటి సూపర్ గా ఉంటుంది అనమాట. క్వాలిటీ అదిరిపోద్ది. ఓన్లీ 349కి అయితే ఇచ్చేస్తున్నా. ఎనీ 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇదిగోండి రౌండ్ నెక్, ఇక్కడ డిజైన్ కలర్స్ మారితే మనకి అంతా కూడా వస్తుంది. ఇదిగోండి ఇట్లా డిజైనర్ నెక్, అట్లా అన్ని వెరైటీస్ వెరైటీస్ వస్తూ ఉంటాయి మనకు వచ్చేటప్పటికి. ఇదిగోండి ఏవైనా సరే వీడియో చూసి లేట్ అయిందా మనం ఒక 4-5 నైటీలు వెంటనే పిక్ అయితే చేసుకోండి, అదిరిపోద్ది. ఇదిగోండి అసలు చూసారా నైటీ ఎలా ఉందో, సూపర్ అనమాట. ప్రతి ఒక్కటి సూపర్ క్వాలిటీ దేవరా నైటీ అనమాట. ఓన్లీ 349. మీరు ఆన్లైన్లో ఎక్కడ చూసినా పేరు వినబడతానే ఉంది. నైటీ లవర్స్ ఎవరు మిస్ అవ్వమాకండి. నేను కూడా అదేనండి, ఇక్కడ మనం ఎంత కంఫర్ట్గా చేస్తున్నాం, మనం ఇంటికి వెళ్ళినాక ఫేవరెట్ ఐటమ్ అయితే ఇదేనండి. వేసుకున్న డ్రెస్ కూడా కంఫర్ట్ చాలా బాగా వస్తుంది. డిజైనర్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా ఉన్నాయి. మీకు బ్యాక్ సైడ్ కూడా కొన్ని చూపిస్తున్నాను. ఇదిగోండి సూపర్గా ఉంటుంది. ఇదిగోండి నైటీ అయితే మాత్రం ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుంది అసలు సూపర్. మీకు ఏ కలర్ నచ్చిందో ఆ కలర్ తీసుకోండి. అసలు ఇది చూసారా డిజైన్ ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. ఆ ఫీల్ ఉండడం కోసం నేనైతే ఓపెన్ అయితే చేయట్లేదు. అద్దరిపోయింది ప్రతి ఒక్కటి. మీకైతే మాత్రం సూపర్గా ఉంటుంది. ఇది చూడండి ఎలా ఉందో, పచ్చి పచ్చ డిజైన్. నాకు ఈ కలర్ బాగా నచ్చుతుందండి ఎందుకో. ఇదిగోండి నెక్ ప్రతి ఒక్కదానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిజైన్ వచ్చింది. దేవరా నైటీ ఓన్లీ 349. మిస్ అయ్యారా మంచి ఆఫర్ మిస్ అవుతారు. మనం ఎంత సూపర్ హిట్ చేస్తున్నామో ప్రతి ఒక్కదాన్ని చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేటప్పటికి. బ్యాక్ సైడ్ కూడా ఎందుకంటే చూపిస్తుంది, చాలా బాగుంటున్నాయండి. బ్యాక్ సైడ్ షేడింగ్ డిజైన్ కూడా అద్దరిపోతుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్ అయితే పేరప్ చేస్తున్నారు. అసలు ఎంత బాగుంటుందో చూడండి.
నెక్ కానీ ఏదైనా కానీ అదిరిపోయింది నైటీ వచ్చేటప్పటికి. అసలు చాలా సూపర్గా ఉంది. మనకు వచ్చేటప్పటికి ప్రతి ఒక్క nighty super design, Devara hit, nighty hit, అంత బాగుంది అనమాట. అసలు చూడండి ఎంత బాగుందో. అసలు ఫుల్గా ఫాస్ట్గా వెళ్తున్న నైటీస్ అసలు ఎంత బాగా వెళ్తున్నాయి అంటే అంత బాగా వెళ్తున్నాయి. ఓన్లీ 349 అనమాట. హెవీ క్వాలిటీ నైటీస్ మనం ఇస్తుంది కూడా సూపర్గా ఉంటుంది. ఏదైనా అండి మనం ఎప్పుడు ఇచ్చినా కూడా సూపర్ క్వాలిటీ మెయింటైన్ చేస్తాం, క్వాలిటీలో the best ఇస్తాం అనమాట. Only 349, any two free shipping అనమాట. చూసారు కదా ఎలా ఉందో వీడియో వచ్చేటప్పటికి మీ అందరికీ సూపర్గా అనిపించింది కదా. ఇలాంటి సూపర్బుల్ వీడియోస్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరు మిస్ అవ్వకండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పోస్ట్ చేయండి, గివ్ అవే విన్నర్ అవ్వండి. ఇలాంటి సూపర్ సూపర్ వీడియోస్ మీకోసం డైలీ వస్తానే ఉంటాయి కాబట్టి ఎవరు మిస్ అవ్వకుండా వాచ్ చేస్తూ ఉండండి. Don't forget watch అండి. చక్కగా ఇంత మంచి మంచి సూపర్ సూపర్ వీడియోస్ మీ ముందు తీసుకొస్తానని చెప్తూ మళ్ళీ కలుద్దామా. Thank you for watching.